Anantapuram జిల్లా గుత్తి పట్టణ శివార్లలోని టోల్గేటు వద్ద భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుపాటి పురందేశ్వరిని గుత్తి మండల అధ్యక్షుడు బల్కా నారాయణ రెడ్డి, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు తెగదొడ్డి తిమ్మారెడ్డి, జిల్లా కార్యదర్శి ఆకుల శ్రీనివాసులు, బీజేపీ నాయకులు ఆమెను మర్యాదపూర్వకం కలిసి పుష్పగుంజం అందజేశారు. ఉరవకొండ నియోజకవర్గంలో స్వర్గీయ ఎన్టీ రామారావు నూతన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చి తిరిగి హైదరాబాద్కు వెళ్తుండగా గుత్తి టోల్గేటు వద్ద బీజేపీ నాయకులు ఆమెను మర్యాదపూర్వకం కలిసి పుష్పగుంజం అందజేసి శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.